తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So ఎవరెవరైతే ఈ డబ్బులు ఏదైతే మహాలక్ష్మి పథకం కింద మనకైతే త్వరలోనే ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ఏదైతే ఇరవై ఐదు వందల చొప్పున ఖాతాలో జమ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు ఇరవై నెలలకు పైగా ఇంకా కావస్తున్నా కానీ సో మనకైతే ఈ పథకం అమల్లోకి తేలేదన్నట్లు సో ఎంతోమంది ఆందోళన అయితే చెందడం అయితే జరిగింది. సో అలాంటి వారికి ఇప్పుడు శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. సో మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు క్యాబినెట్ మీటింగ్లో త్వరలోనే ఈ పథకాన్ని ఎవరెవరైతే మహిళలు ఎవరెవరైతే అర్హత కలిగి ఉండి ఎవరెవరైతే అర్హత అనగా పద్దెనిమిది సంవత్సరాల నుండి నుంచి మరియు యాభై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క మహిళ ఖాతాలోనైతే త్వరలోనే అనగా ఈ నెల చివరి వరకు అయితే మనకు ఈ పథకాన్ని అమల్లోకి తెస్తామన్నట్లు కూడా మనకైతే తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ పథకాన్ని అమల్లోకి తేగానే సో ఖచ్చితంగా వారికి నెల నెలకు ఇరవై ఐదు వందల చొప్పున వారి ఖాతాలోనైతే డబ్బులు విడుదల చేస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఈ డబ్బులు ఏదైతే వారి ఖాతాలో జమ కావాలనుకునే వారు ఎవరెవరు ఎవరెవరైతే ఉన్నారో సో వారైతే ముందుగా ఈ అప్డేట్స్ అనేవి చేయించుకోవాలి. సో ఆ అప్డేట్స్ ఏంటి అనగా తెలుసుకునే ముందు ఇంకా ఎవరెవరైతే మన ఛానల్ని లైక్ అయితే చేసుకునే వారు ఉన్నారో సో వారైతే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేసుకోండి. సో అంతేకాకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అంతేకాకుండా ఇంకా ఎటువంటి మీ తో మిత్రులు బంధుమిత్రులు ఎవరెవరైతే ఉన్నారో సో వారికి కూడా షేర్ చేయండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ డబ్బులు మీకు మీ ఖాతాలో జమ కావాలనుకుంటే సో మీకైతే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా ఉండాలన్నట్లు. సో అదేవిధంగా ఆ బ్యాంక్ అకౌంట్కు తదుపరి ఏదైతే కేవైసీ అప్డేట్ అనేది చేయించుకున్నట్లయితే సో మీకైతే ప్రతి నెల ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ అవుతాయి అన్నట్లు కూడా మనకైతే తెలియజేయడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా ఎవరెవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరెవరైతే ఉన్నారో ఈ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఎవరెవరైతే చదువుకునేవారు ఉన్నారో సో వారికైతే వారి చదువులకు మరియు పై తరగతులకు ఎంతో ఉపయోగకరంగా నిలుస్తున్నాయి అన్నట్లు మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకైతే తెలియజేయడం అయితే జరిగింది. సో అంతేకాకుండా ఈ డబ్బుల ద్వారా ఎంతోమంది ఆనందంగా ఉంటారన్నట్లు కూడా మనకైతే తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేసుకోండి. Thank you.